కొట్టేస్తారు. తర్వాత ఏమవుతుందంటే ఆఫ్టర్ ఫెస్టివల్ ఇక్కడ నుంచి విఐపీస్ పైకి ఎక్కరు, అందరూ ఎక్కరు సార్. కొంతమందికి మళ్ళీ వస్తారు, మళ్ళీ సేమ్ పికప్ చేసుకొని తీసుకెళ్ళిపోతారు. ఎవరైతే వెళ్తారో వాళ్ళకి కొన్ని వివిఐపి వెహికల్స్ మాత్రం అలో చేస్తారు.
ఇప్పుడు రాజా వీధి అంటే ఏంటి?
రాజవీధి అంటే ఇప్పుడు మనకి వైట్ ఆపోజిట్ మన V I P entrance straight road sir. ఇది ఇలా వస్తాం కదా సార్, రైట్ స్ట్రైట్ వెళ్ళాలి.
మీ పేర్లు చెప్పండి ఒకసారి. ఈ రోడ్కి ఏమంటారు మీరు?
అయిపోవచ్చు సెవెంత్ ఈవినింగ్ కల్లా లైటింగ్ ఇస్తామని చెప్పారు సార్. లైటింగ్
సో మీరు ఆ, ఏదైనా గ్యాప్ ఉందనుకోండి, you have to tell R D O.
Sir sir కూడా చెప్పారు సార్, మీటింగ్ చెప్పాను.
సో వెయిట్ చేయకూడదు లాస్ట్ మూమెంట్ దాకా, ముందే చెప్తూ ఉండాలి.
చెప్పాను సార్.
ప్రోగ్రామ్ అయిపోగానే వి సార్, ప్రోగ్రామ్ అయిపోగానే వి
ఇప్పుడు ఈ తొమ్మిది రోజులు ఉన్నాయి కదా, then అప్పుడు ఆ వాహనాల మీద తిప్పారు లేదు.
తొమ్మిది లేదు సార్, తొమ్మిది లేదు,
మనమే ఇక్కడ స్వామివారు వస్తారు.
ఇక్కడ వరకే వస్తారు సార్, ఇక్కడ వరకే సేమ్ అలాగే తిప్పుకుంటే ఇక్కడికి వస్తారు.
ఇక్కడ నుంచి మళ్ళీ రాజవీధిలోకి వెళ్ళి మళ్ళీ
సరే, ఓకే సార్. అంటే దుమ్ముగూడెం యానికట్ అడ్డం వస్తుంది.
వాటర్ అబోవ్ ఆయన కట్ట వస్తే పోతుంది. ఆయన కట్ట ట్వంటీ ఫీట్
ఎప్పుడు ఏముంది పరిస్థితి?
ఇప్పుడే పోవచ్చు.
సో జస్ట్ థియోరిటికల్ క్వశ్చన్, మనం వెళ్ళలేం కదా అట్లా. లేకపోతే వి కూడా ఈజీలీ అరేంజ్ బోట్స్ లెక్క. ఇప్పుడు సి మీరు ఒక so that area we should be setting up very nice tents actually. గ్రామ పంచాయత్ can arrange that. మహిళా సమాఖ్యతో మాట్లాడి ఈఓ గారు ఒక ఫెన్సింగ్ లాగా పెట్టి సోలార్ పెట్టేస్తే బ్యూటిఫుల్ క్యాంపింగ్ సైట్ లాగా మారుతుంది రివర్ సైడ్ క్యాంపింగ్.
శ్మశానం వాడుకున్నాం సార్.
శ్మశాన్ వాటికనా అది? శ్మశాన్ వాటిక కాదు, ఇప్పుడు వచ్చాం కదా రోడ్లో.
ఇక్కడ దిగినప్పుడు చెప్తున్నారు సార్
ఇక్కడ టెంట్ వేసుకున్నారు
వాళ్ళు ఇది మామూలుగా టెంపరీ చేసుకున్నారు.
పైన.
మామూలుగా వాళ్ళు వచ్చి చేశారు. అసలు ప్రాబ్లం అని చేస్తున్నారు అధికారులు అయితే ఏం చేస్తున్నారు మరి తెలియదు. ఆ క్యాంపింగ్ సైట్లో క్యాంప్ ఏర్పాటు చేసుకుంటే ఒక నైట్ స్టే కోసం వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చిపోతారు జనాలు. ఆ పెద్ద పెద్ద లాడ్జ్లో ఉండే అవసరం కూడా లేదు. సో ఈసారి మనం అది చేయలేము, ఇప్పుడు కూడా అవకాశం ఉంది. సో అది వెంటనే సర్వే చేసుకుంటే ఏముంది దాంట్లో, బంబు బ్యాంబూ ఇది కర్రలు పాతేసి ఫెన్సింగ్ లాగా పెట్టాల్సి ఉంది. లెవెలింగ్ చేసుకొని we have to just put some toilets there, mobile toilets లాగా పెట్టుకుంటే అక్కడ అది క్యాంప్ సైట్ లాగా మారిపోతుంది. We can achieve that before nine. So నేను వేరే టీం పెడతాను ఇక్కడ. ఏపీఎం ఎవరు? భద్రాచలం
అయితే ఐకే
ఐకేపీ ఏపీఎం ఉన్నారా లేదా?
ఉన్నాడు ఉన్నాడు
ఉన్నారు. వాళ్ళకి ట్రైబల్ వెల్ఫేర్ మ్యూజియం రమ్మని చెప్పండి.
Okay sir.
So next నాకు ఏం కావాలంటే ఇప్పుడు తెప్పోత్సవం ఇక్కడ జరుగుతుంది, కరెక్ట్? సో అది
ఆ హైట్కి ర్యాంప్ కలుపుతాం.
ఆ,
ఈ స్వామివారిని మన బ- మనం వెళ్ళే ఇటు నుంచి వెళ్ళి ఇట్లా ఫైవ్ రౌండ్స్ వస్తుంది మనకంటే.
సరే, దాని తెప్ప ఎట్లా తిరుగుతుంది?
మేము డెప్త్ని బట్టి వేసుకుంటాం సార్ హోల్స్.
సరే, ఓకే. సో చూసేవాళ్ళు ఇది మొత్తం ఘాట్ నిండి ఉంటారా?
ఎస్, ఇక్కడ నుంచి మొత్తం ఘాటు ఉంటుంది సార్. ఇక్కడ ఇక్కడ నుంచి స్వామివారికి ఒక బ్యారికేడింగ్ వస్తుంది సార్. ఇక్కడికి ఇక్కడ కలుపుతాను.
ఆ స్టెప్స్
సో ఇప్పుడు కల్చరల్ బిల్స్ బిల్స్ నేను చూసుకుంటాను. నాకేం కావాలంటే ఆ, ఇది కర్రలు పాతేసి మంచి టెంట్ లాగా మనం అరేంజ్ చేయాలి. And then we should leave it open. So table, chair, సామాన్ అంతా ఆ గ్రామస్తులు తీసుకొస్తారు. మన కొంత అది భాగం ఐటీడీఏ వాళ్ళకి అలాట్ చేస్తారు. సో వాళ్ళది వాళ్ళు తీసుకొస్తారు. Then ఈ ఇక్కడ ఆల్రెడీ ఎవరైనా కొబ్బరికాయ ఇవన్నీ అమ్ముతున్నారు, వాళ్ళకి ఆపోజిట్లో ఇవ్వాలి. సో ఆ మొత్తం ఏరియా ఉంది కదా, సో దాంట్లో రెండు లైన్స్ లాగా ప- తయారు చేయాలి, రైట్?
కొంచెం ముందు
ఒకసారి చూడు. చలో చలో, అక్కడ దాకా అలాట్ చేయాలి వాళ్ళకి బేసిక్.
ఒక రో లాగా
సో ఏం చేయాలంటే అది స్టేర్స్ మీద you leave some five meter gap. So two two stalls పక్క పక్కన వస్తాయి, లేదా maybe four stalls, four stalls ఒక లెవెల్లో, ఫైవ్ మీటర్ గ్యాప్, మళ్ళీ ఫోర్ స్టాల్స్. అండ్ then పైన ప్రతి ఒక్క మెట్టు పైన, ఇది చిన్నది కాదు, ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా.
పెద్దది ప్లాట్ఫామ్ టైప్లో ఉన్నది సార్.
సో అట్లా ఇక్కడ one two three four five, so twenty stalls ఇక్కడ అయిపోతాయి. Next twenty stalls, next twenty stalls అట్లా.
సార్, అది ఎప్పటి నుంచి మనం చేస్తాము అని అట్లా చెప్పాను నేను.
అవును అవును
అది మనం have to start అనేది.
అదే. సో ఇప్పుడు టూ పాయింట్స్ ఉన్నాయి దీంట్లో డిస్కషన్లో. ఒకటి cultural program.
Yes sir,
So cultural program మీరు అక్కడ పెడితే జనాలు వస్తారా?
అక్కడే వస్తారు సార్. టెంపుల్కి వచ్చిన వాళ్ళు కూర్చుంటారు. అక్కడ కూడా నెంబర్ ఆఫ్ పీపుల్ పెద్దగా వందలు వందలు రారు sir.
ఇక్కడ రారు,
Thirty to fifty hundred అంతకంటే ఎక్కువ రారు.
ఇక్కడ వస్తారు. మొదలు పెడితేనే కదా అర్థమయ్యేది.
ఎస్ సార్, అందుకే ఇక్కడ నిన్న డిస్కషన్
సో టెంపుల్ చుట్టూ ఏముందంటే వాళ్ళు బిజీ ఉంటారు కదా, ఘాట్ దగ్గర కొంచెం రిలాక్స్ చేసే మూడ్లో ఉంటారు వాళ్ళు.
అదే సార్.
సో మంచి sound system, lighting and stage ఏర్పాటు చేస్తే అలా వర్కౌట్. సో మీరు ఆ, ఇది you go ahead confidently. And దానివల్ల ఏమవుతుందంటే టెంపుల్ చుట్టూ రద్దీ కూడా తగ్గుతుంది.
సార్, అది ఇప్పుడు లైటింగ్ వచ్చేసి ఐఅండ్పీఆర్ వాళ్ళు, మనకు మేము లైటింగ్
ఐఎన్పిఆర్ బిఎన్పిఆర్ వదిలేయండి, అది ఆ, స్-
సార్ మైక్ సిస్టమ్ ఉంటుందండి సార్. తెప్ప కోసమని వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు ఆల్రెడీ. They are
వాళ్ళు బిఫోర్ డే వస్తారు, అది వేరే విషయం.
sir.
ఇండిపెండెంట్గా ఇది మీరు ప్లాన్ చేయండి. ఫస్ట్ జాన్ నుంచి కదా మీ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏ రోజు నుంచి స్టార్ట్ అయ్యాయి?
Yes, అంటే థర్టీ ఫస్ట్ నుంచి, మాది థర్టీ ఫస్ట్ నుంచి సార్, థర్టీ ఫస్ట్ నుంచి సార్.
థర్టీ ఫస్ట్ నుంచి. సో ఇప్పుడు మీరు థర్టీ ఫస్ట్ లోపల మీన్స్ ఇది స్టేజ్ ఏర్పాటు అయిపోవాలి. Then sound system మామూలు రెండే కదా మైక్స్ అవసరం, ఒక పాడే మనిషి, ఒక తబలా లేదా something. So maybe four mics అట్లా మంచి స్పీకర్ సిస్టమ్. అండ్ then దానికి నీడ అక్కర్లేదు, flat open, flat open ఉంటుంది.
అవును sir, open flat open, yes, four sides open.
తర్వాత ఇది లైట్ హండ్రెడ్ పర్సెంట్ అదే చేద్దాం.
అవే బాగా జనాలు బాగా చూస్తారు సార్. బయట నుంచి వచ్చిన వాళ్ళు,
ఆ డయాస్
మన కోయ కోయా
బయట
దొరకడమే అదృష్టంగా భావిస్తారు.
డాన్స్ ఉంటుంది,
బయట నుంచి వచ్చిన వాళ్ళకి అవే చూస్తారు సార్ ఎక్కువ.
నేను అది అటే పోతున్నాను. సో నేను వాళ్ళకి చెప్తాను. So you don't bother about this.
Yes yes
ఈ ప్లాట్ఫామ్ మనమే చేస్తాము అది. Then I T D A వాళ్ళతో మాట్లాడి ఆ కళాకారులు గణేష్ మీరు కోఆర్డినేట్ చేయండి. సో రిపీట్ కావద్దు, ఆల్టర్నేట్ డే అట్లా చేసుకుంటూ పోతాం. సో పెడితేనే జనాలు వస్తారు.
అవును,
ఎట్లాగో ఘాట్ చుట్టూ ఉంటారు కదా, మనం ఓన్లీ టూ అవర్స్ చేస్తాం, ప్యాకప్.
చాలామంది రూమ్స్ దొరక్క బయట తిరుగుతూ ఉంటారు సార్ ఇక్కడ వచ్చిన. అదే సార్,
ఇట్లాంటిది ఇంకా what ever is there,
what ever అంటే cultural
అంబలి గింబలి అన్నీ పెడితే.
మంచి జొన్న గట్టక or something like that.
ట్రెడిషనల్గా ఉన్న ఏమన్నా తయారు చేసేవన్నీ కూడా వాళ్ళ సేల్స్ కూడా
So వాళ్ళ సేల్ కూడా అవుతుంది అదే.
ఇప్పుడు మీరు పెట్టాలంటే థర్టీ ఫస్ట్ నుంచి.
సో
పక్క నుంచి దిగుతారు సార్, అటు పక్క నుంచి దిగుతారు,
అంటే స్టాల్ విజిట్ విజిట్ చేయడానికి ఎవరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే అటు నుంచి వస్తారు. అంటే ఎయిత్ రోజు ఇవన్నీ పైనుంచి
రావచ్చు అటు నుంచి, పైనుంచే
పైనుంచి పోవాలి కదా.
వచ్చేవచ్చు సార్. పైనుంచి వచ్చి అక్కడ మెట్లు ఉంటే లోపల నుంచి వచ్చేవచ్చు సార్.
పైనుంచే వస్తారు,
అవును వస్తారు వస్తారు వస్తారు.
కళ్యాణ కట్ట నుంచి వస్తారు, ప్రాబ్లం ఉండదు.
సో మనం ఏం చేయాలంటే అట్లా సైనేజ్ పెడదాం పైన, వే టు తెప్పోత్సవం, స్వామివారి దర్శనం, వే టు స్టాల్స్.
స్టాల్స్ స్టాల్స్.
సో అట్లా రెండు అట్లా పెట్టుకుంటే అర్థమైపోతుంది. ఠీకే. ఇక్కడ ఘాట్లో పిఏ సిస్టమ్ ఉంటుందా? మీన్స్ ఆ రోజు ఉంటుంది.
ఆ రోజు ఉంటుంది సార్ తెప్పోత్సవం రోజు.
లా లాస్ట్ అండ్ ఫౌండ్ కోసం ఎవరైనా చిన్న బాబు చిన్న పాప.
ఎస్.
ఈ సందర్భంగా మనకి ముక్కోటి ఉత్సవం భద్రాచలంలో ఏర్పాట్ల కోసం అది చూడడానికి నేను వచ్చాను. ఇక్కడ మన టెంపుల్ చుట్టూ టికెట్ సెక్టర్స్, తర్వాత అక్కడ బ్యారికేడింగ్, ఇంకా టెంపుల్ చుట్టూ ఉన్న మూమెంట్, ఆ ప్లాన్ మనకి పోలీస్, గ్రామ panchayat and temple administration, endowments department, అదేవిధంగా ఆర్డీఓ గారి నేతృత్వంలో చాలా మంచి ప్లాన్తో ముందుకు పోతున్నాము. ఘాట్లో కూడా ఈసారి మేము ఒక ఫెస్టివల్ లాగా ప్లాన్ చేస్తున్నాము. సో మన భద్రాద్రి కొత్తగూడెంలో పర్యాటక స్పాట్స్ అయితే చాలా ఉన్నాయి. సో మా ఉద్దేశం ఏముందంటే జనాలు భద్రాచలం చూసుకొని వెళ్ళిపోయే బదులుగా భద్రాచలం వచ్చిన తర్వాత మన జిల్లాలో ఉన్న మంచి స్పాట్స్ చూసుకొని పోవాలి, అది మా ఉద్దేశం ఉంది. సో ఫస్ట్ ఇప్పుడు ఏం స్టార్ట్ చేస్తున్నామంటే కల్చరల్ ప్రోగ్రామ్స్. ఎందుకంటే మన జిల్లాలో చాలా అంటే చాలా టాలెంటెడ్ కళాకారులు ఉన్నారు, పిల్లలకి కూడా చాలా మంచి టాలెంట్ ఉంది. సో అది షోకేస్ చేయాలంటే ఇది మంచి అవకాశం, ప్రపంచానికి మనం చూపించవచ్చు దట్ భద్రాచలంలో ఎంత టాలెంట్ ఉంది. మన కోయా సోదరులు ఉన్నారు, కోయా ట్రైబల్స్ డాన్సెస్ చూపిస్తాము. తర్వాత యోగాసన మన కేజీబీవీలో ఉన్న పిల్లలు చాలా బ్రహ్మాండంగా చేస్తారు, నేషనల్ లెవెల్ వరకు మెడల్స్ గెలుస్తున్న గెలుస్తున్నారు. సో వాళ్ళకి కూడా ఒక షోకేస్ చేసే ప్లాట్ఫామ్ ఇక్కడ ఏర్పాటవుతుంది. దాంతోపాటు మనకి మన ట్రైబల్ ఫుడ్ అంటే అద్భుతంగా ఉంటుంది. సో చాలామందికి అది కరకాయ గింజలు విని ఉంటారు. సో అట్లా స్టాల్స్ ఏర్పాటు చేస్తే వాళ్ళది సేల్ కూడా అవుతుంది అండ్ ఈ టెంపుల్కి మంచి అట్రాక్షన్ తయారవుతుంది ఈ ఫెస్టివల్ అంటే. సో అవన్నీ ఏర్పాట్లు ఇక్కడ చేపిస్తున్నాము. సో నా విజ్ఞప్తి ప్రజలందరికీ ఏముందంటే, దయచేసి నదిలో సేఫ్టీ మెజర్స్ మేము తీసుకున్నాము, కానీ అతి ఉత్సాహం చేసుకొని పిల్లలకి అక్కడ వదిలేయడం అట్లా కాకుండా జాగ్రత్తలు మీరు కూడా తీసుకోండి. మా fishermen team, fisheries department team అంతా రెడీ ఉంటుంది. బట్ అతి ఉత్సాహం చేస్తే మాత్రం అది ఇబ్బందిగా మారుతుంది. అండ్ బ్యారికేడింగ్ అంతా మా దగ్గర ఉంటుంది. దయచేసి మీరందరూ క్రౌడ్కి ఎక్కువ రష్ కాకుండా అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. అందరు తప్పకుండా మన శ్రీరామ్ వారి దర్శనానికి రావాలని మేము కోరుతున్నాము. Thank you.